మన దగ్గర మన కేవలం మన రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతం అంటే చెప్తాను కూడా ఇరవై ఐదు శాతం బీసీలు,
ఉమ్, ఉమ్,
పది పదిహేను శాతం ఎస్సీలు, పది శాతం ఎస్టీలు, యాభైనే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇతర కులాలు కలిపితే పంతొమ్మిది శాతం పెరిగింది.
ఉమ్.
అంటే అరవై తొమ్మిది శాతం పెరిగింది ఇప్పటికి మన లెక్కన ప్రజలు.
ఆ,
మనం అట్ట కూడా నలభై రెండు శాతం చేస్తున్నాం.
ఆ.
ఆయన ఇస్తలేంటే మరి ఎవరిది అది?
కేంద్ర ప్రభుత్వం అంట.
అంతే కదా.
ఇప్పుడు సరే, ఆ, మళ్ళా
ఇలా ఎన్నికలు పెట్టడం కారణం కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో.
ఆ, ఇప్పుడు సరే, ఆ, ఇప్పుడు ఒకసారి దేశ రాజకీయాలు విడిచిపెట్టి రాష్ట్రంలో ఇప్పుడు రైతులు మొన్నటిదాకా యూరియా కొంచెం ఇబ్బంది పడ్డారు. ఆ యూరియా గోస పెట్టింది కాంగ్రెస్ పార్టీ అని అంటారు.
అది కాంగ్రెస్
యూరియా కొరతలో కాంగ్రెస్ తప్పు ఉందా, బీజేపీ తప్పు ఉందా, కేంద్ర ప్రభుత్వం?
ఇంకో యూరియా కొడుతుంటే యూరియా మనం సొంత రాష్ట్రం కాదు, అది సొంత రాష్ట్రం కాదు. కేంద్రం నుంచి వెళ్ళి అనుబంధ సమస్యలు ఉంటాయి. అక్కడి నుంచి ఇస్తే ఈ ఇంటే దాచుకుందా యూరియాని.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఇచ్చిన మన రాష్ట్రానికి ఇస్తే మనం దాచుకోలేం కదా.
అవు.
ఇది తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, దాన్ని ఆమోదించలే, దాన్ని యాక్సెప్ట్ చేస్తాడు.
ఉమ్. ఓకే. సో మొత్తానికి ఓవరాల్గా ఆ, రేవంత్ రెడ్డి పరిపాలనకు వందకు ఎన్ని మార్కులు ఇస్తారు?
ఎనభై శాతం వేస్తా పోయి ఎనభై మార్కులు వస్తుంది నా వరకు.
వందకి ఎనభై మార్కులు ఇస్తారు. అటు ఇటుగా కేసీఆర్ లేక పరిపాలన చేయగలుగుతున్నట్టు
చేస్తుండే, ఇంకా ఎక్కువ చేస్తుండే, ఎక్కువ చేస్తుండే.
ఇంకెక్కువనే అంతేనా? మరి ఆయన ఇక ముఖ్య మరి ఉండడు, తీసేస్తారు, మారుతారు అదే అని.
ఎందుకు చేస్తున్నావు? ఏ ఓ బ్రదరు, మామూలే రాజకీయంలో మామూలు.
ఇట్లాంటి అన్నీ మామూలు. ఉమ్.
మా ఇంటి విషయాలు కూడా నేను నేను తెలియగలను, నా తమ్ముడు తెలియగలడు కాదు.
ఆ. ఆ.
పక్క పోయి నేర్తాడు, అరే నీ అన్న లంగా దొంగరాబాయ్ అంటాడు, పెడతాడు, పక్క పక్క పెడతాడు.
ఆ. పంచాయతీ కావాలి. ఆ.
అలా మనం మారిపోతాం. కొంతమంది ఆలోచిస్తూ మారాడు, అరే మా అన్న చేసిన నాకు చేసిన, ప్రజలు చేసిన నాకు చేసిన, నాకు అన్యాయం చేయడం.
అవు. అవు.